జమ్మూ కాశ్మీర్లోని pahalgam బైసరన్ వ్యాలీలో ముష్కర్లు పర్యాటకుల మీద జరిగినటువంటి ఉగ్రదాడి తర్వాత భారత్కి pakistan కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఉగ్రదాడి తర్వాత ఉగ్రవాద సంస్థల మీద భారత్ అండర్ గ్రౌండ్ ఆపరేషన్ చేయబోతుంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అలాగే భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఈ ఉగ్రదాడిని మేము చాలా సీరియస్గా తీసుకున్నాం, భారతీయులు ఏదైతే కోరుకుంటున్నారో అది మేము నెరవేర్చి తీరుతాం అంటూ కూడా ఆయన నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తానీలు అయితే ఇప్పుడు భయం గుప్పిట్లో బ్రతుకుతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మరో 36 గంటల్లో ఎక్కడ భారత్ pakistan మీద ఇప్పుడు ఏ ఆపరేషన్ చేయబోతుందనేటువంటి ఆ భయం అయితే వారిని వెంటాడుతూ ఉంది. ఆ భయంతోనే వారు మిత్ర దేశాలకు సంబంధించినటువంటి మద్దతును కూడగట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు pakistan లోని కరాచీ తీరానికి తుర్కియే యుద్ధ నౌక అయితే అక్కడికి రావడం జరిగింది. ఈ తుర్కియే యుద్ధ నౌక కరాచీ తీరానికి ఎందుకు వచ్చింది? అసలు పాకిస్తానీలు ఎటువంటి వ్యూహాలను రచిస్తున్నారు? pakistan లో ఏం జరగబోతుంది? నిజంగా వారు భయపడుతున్నారా లేదా అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత, కరాచీ తీరానికి తుర్కియే యుద్ధ నౌక. తుర్కియేకి చెందినటువంటి టీజీసీ బుయుకడా అనేటువంటి భారీ యుద్ధ నౌక కరాచీ తీరాన్ని చేరింది. 2013లో జలప్రవేశం చేసినటువంటి ఈ నౌక జలాంతర్గాములకు వ్యతిరేకంగా పనిచేయగలదు. గస్తీ కాయడంలో దీనిది అందెవేసినటువంటి చెయ్యి అన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం చూడొచ్చు. pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ pakistan ల మధ్య ఉద్రిక్తతలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. భారత్లోని పాక్ జాతీయులను దేశం నుంచి వెలగొట్టడమే కాకుండా సింధు నదీ జలాల ఒప్పందం రద్దు, పాక్ విమానాలకు భారత గగనతలం మూసివేయడం, అలాగే దిగుమతులను స్తంభింపజేయడం లాంటి చర్యలతో పాక్ను అన్ని వైపుల నుంచి భారత్ బంధిస్తూ ఉంది. ఈ pahalgamలో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత నిజంగా భారత్కి పాక్కి మధ్య ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ ఉగ్రదాడి వెనుక pakistan హస్తం ఉంది అని కేంద్ర ప్రభుత్వం భావించడం, ఆ తర్వాత pakistan లో ఉన్నటువంటి అన్ని సంబంధాలను తెగదింపులు చేసుకుంటూ భారత్ నిర్ణయాలు తీసుకోవడం, అందులో భాగంగానే సింధు నదీ జలాల ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం, తర్వాత భారత్లో ఉన్నటువంటి పాకిస్తానీలకు 48 గంటల పాటు సమయాన్ని ఇచ్చి పాకిస్తానీలు ఎట్టి పరిస్థితుల్లో భారత్ను వదిలి వెళ్ళిపోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం, వారికి వీసాలను రద్దు చేయడం, మెడికల్ వీసాలను రద్దు చేయడం, అలాగే భారత గగనతలాన్ని అంటే పాకిస్తానీలకి లేకుండా మూసివేయడం, తర్వాత జమ్మూ కాశ్మీర్లో మన వాళ్ళు కూంబింగ్ చేయడం, ఇలా రకరకాలుగా అన్ని విధాలుగా మనం pakistan ని అష్టదిగ్బంధనం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు pakistan కూడా మిత్ర దేశాలతో వారు కొన్ని రహస్య ఒప్పందాలను చేసుకుంటున్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి. అందులో భాగంగానే తుర్కియే దేశానికి సంబంధించినటువంటి యుద్ధ నౌక కరాచీ తీరానికి వచ్చింది అన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో అసలు ఏముందనేది ఒకసారి మనం చూస్తే స్తంభింపజేసేటువంటి చర్యల నుంచి భారత్ అందిస్తుంది. ఈ క్రమంలోనే ఎప్పుడు ఎలాంటి పరిణామాలు చవిచూడాల్సి వస్తుందని pakistan భయాందోళనలకు గురవుతోంది, మద్దతు కూడగట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే తన మిత్ర దేశాలతో సంప్రదింపులు జరుపుతున్నట్లుగా భారత్కు సమాచారం ఉంది. దానికి మరింత బలం చేకూర్చేలాగా తాజాగా తుర్కియేకి చెందినటువంటి టీజీసీ బుయుకడ అనేటువంటి భారీ యుద్ధ నౌక కరాచీ తీరాన్ని చేరింది. 2013లో జలప్రవేశం చేసినటువంటి ఈ నౌక జలాంతర్గాములకు వ్యతిరేకంగా పనిచేయగలదు. గస్తీ కాయడంలో దీనిది అందవేసినటువంటి చేయి. పలు నౌకాదళ విన్యాసాల్లో పాల్గొని ఈ యుద్ధ నౌక గుర్తింపు తెచ్చుకుంది. pakistan కి చెందినటువంటి నౌకలకు జలమార్గాలను భారత్ నిషేధించినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. మరోవైపు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల ఉన్నతాధికారులతో వరుస భేటీలు నిర్వహిస్తుండడంతో భారత్ ఏ క్షణమైనా సరే ఎదురుదాడి చేయవచ్చని pakistan అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉంది. సముద్ర మార్గంలోనూ దాడి చేసేటువంటి అవకాశం ఉన్నందున తుర్కియేను సంప్రదించి గస్తీ నౌకను తెచ్చుకున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అంటే తుర్కియే దేశం నుంచి ఈ యుద్ధ నౌక కరాచీకి చేరినటువంటి నేపథ్యంలోనే భారత్ నుంచి ఏదైనా ముప్పు పొంచి ఉంటుందేమో, వారు నౌకాదళాన్ని ఉపయోగించి మా మీద దాడి చేయొచ్చు అనేటువంటి భావనతోనే pakistan ప్రభుత్వం అలాగే pakistan లో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు తుర్కియే ప్రభుత్వాన్ని ఆశ్రయించి వారి యుద్ధ నౌకని వీరి తీరానికైతే తీసుకొచ్చి గస్తీ కాయించుకునేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ రావడం జరిగింది. ఉన్నత స్థాయి సమావేశానికి పీటీఐ డుమ్మా. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, తీసుకోవాల్సినటువంటి చర్యలను వివరించేందుకు ఆర్మీ ఉన్నతాధికారులు ప్రతిపక్ష పార్టీలతో కలిసి ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించాలని పాక్ ప్రభుత్వం నిర్ణయించింది. చేపట్టబోయేటువంటి కార్యాచరణ గురించి పాక్ ఆర్మీ అధికారులు వివిధ పార్టీల నేతలకు వివరించాలని భావించారు. అయితే ఈ సమావేశానికి హాజరు కాబోమని ఇమ్రాన్ ఖాన్కు చెందినటువంటి pakistan తెహ్రీక్ ఈ ఇసాన్స్ PTI వెల్లడించింది. ఈ మేరకు ఓ ప్రకటన అయితే విడుదల చేసింది. చాలా కాలంగా ఉగ్రవాదాన్ని PTI ఖండిస్తోందని పార్టీ వ్యవస్థాపకుడు ఇమ్రాన్ కూడా ఈ విషయంలో తన వైఖరిని పలుమార్లు బహిరంగ సమావేశాల్లోనూ నొక్కి చెప్పారని ఆ ప్రకటనలో అయితే స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నిజంగా చెప్పాలంటే ఆర్థిక సంక్షోభంతో pakistan అతలాకుతలం అవుతూ ఉంది. అక్కడ ఆహార కొరత కూడా ఏర్పడింది. దానికి తోడు ఇప్పుడు భారత్ ఏం చేస్తుందా, మనం చేసినటువంటి ఉగ్రదాడికి ఇప్పుడు భారత్ ఏ రూపంలో ప్రతీకారం తీర్చుకోబోతుంది అంటూ నిజంగా పాకిస్తానీలు, పాకిస్తానీ ప్రభుత్వం కూడా బిక్కు బిక్కుమంటూ గడపాల్సినటువంటి పరిస్థితి అయితే మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే మిత్ర దేశాలకు సంబంధించినటువంటి ఆశ్రయాన్ని పొందేటువంటి ప్రయత్నం కూడా pakistan చేస్తూ ఉంది. అయితే ఒకవైపు భారత్ నుంచి ఎటువంటి గండం వస్తుందో అని pakistan భయపడుతూ ఉంటే, మరోవైపు pakistan లోనే ఉన్నటువంటి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నిన్న pakistan సైనికుల మీద దాడులు చేయడం, ఆ దాడుల్లో 25 మందికి పైగా పాకిస్తానీ సైన్యం హతమైనటువంటి నేపథ్యంలోనే ఒకవైపు Balochistan army, Balochistan liberation army, అలాగే మరోవైపు భారత్ ఎటువంటి దాడులు చేస్తా అని పాక్ అయితే ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంది. అందుకే గస్తీ కాసేందుకు తుర్కియా నుంచి సాయం పొంది యుద్ధ నౌకను తీసుకొచ్చి అక్కడ గస్తీ గాయించుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ఏం చేసినప్పటికీ కానీ ఈసారి ఈ మొన్న జరిగినటువంటి pahalgam ఉగ్రదాడి ఏదైతే ఉందో దానికి తగిన రీతిలో భారత్ pakistan కి జవాబు ఇచ్చి తీరుతుందంటే కూడా చాలామంది నిపుణులు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరో కొన్ని గంటలు మనం వేచి చూస్తే కనుక అసలు ఏం జరగబోతుంది అనేది మనకి మరింత స్పష్టత అయితే తెలిసేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.